గొప్పగా ఆశీర్వదించినప్పుడు మరి ప్రతి ఒక్కరూ మనం మన సిద్ధపాటు ఎలా ఉండాలి? దేవుని రాజ్యం కోసము చచ్చిపోతే ఇది అశాశ్వతమైన రాజ్యం. నువ్వు ఏం సంపాదించినా తీసుకెళ్ళలేము, ఏమి తీసుకెళ్ళలేము. ఆయన రాజ్యం కోసం మనం సిద్ధపడాలి. ఒకళ్ళు మనం ఏలు పెట్టి చూయించకూడదు. నీ బ్రతికెంత, నువ్వెంత, లేక నువ్వు పాస్టర్ కాదు, నా బ్రతికెంత, నేనెంత, నిజంగా నేను నా ప్రార్థన దేవుడు వింటున్నాడా, నిజంగా నేను దేవుని బిడ్డగా ఉంటున్నానా, నాలో స్వార్థము, కపటము, కుట్ర, కుచితము నా మనసులో ఉన్నాయా, ఉంటే తగ్గించుకుంటాను. అలా ముందుకెళ్ళినప్పుడు మాత్రమే దేవుడు ప్రేమిస్తాడు తల్లి. అలా ప్రార్థన చేద్దాం. దేవుడు ఇచ్చిన మందిరాన్ని బట్టి దేవునికి స్తోత్రం. సొలొమోను మహారాజు మందిరాన్ని కట్టినప్పుడు ఆయన ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి వెలుగంతా కమ్మిపోయింది ఆ మందిరం చుట్టూ. ఆ మందిరం అంతా ఆకాశంతో, ఆ పరిశుద్ధాత్మతో నిండిపోయినప్పుడు నువ్వు దూరం నుంచి ఎక్కడి నుంచి ఆ మందిరంకి వెళ్ళి చూసి ప్రార్థన చేస్తావో నెరవేరుతుంది. దానియేలు గ్రంథంలో దానియేలు కూడా మోకరించి ఓ పెద్ద శాసనం చేశాడు. రాజుకు తప్ప ఎవరు కూడా ఆ మందిరం వైపు కానీ దేవుని స్తుతించకూడదని ఒక చట్టం చేస్తే ఆయన మాత్రం అన్నాడు, నేను మాత్రము నా దేవుడికే ముమ్మారు ప్రార్థన చేస్తానని. ప్రార్థించినప్పుడు ఆయనకు ఒక శ్రమ వచ్చింది. సింహం బోన్లో వేసాడు. సింహాలు ఆయన కాలు నాకే తల్లి. దేవుని మందిరంలో అంత శక్తి ఉంది. మన హృదయాలు ఎలా ఉండాలి? మన హృదయాల్లో మనం ప్రార్థించే హృదయం, నా బిడ్డలు, నేను, నా సంఘము, నా ప్రజలు, నా దేశము అందరి కొరకు ప్రార్థన చేయాలి. నా భర్త, నా పిల్లలు, వీళ్ళందరూ దేవుడు నీకు కృపనిచ్చాడు, నిన్ను ఆశీర్వదించాడు. ఇశ్రాయేలును ఆశీర్వదిస్తే ఇశ్రాయేలు పరిస్థితి ఏమైంది? మోషే దేవుడు పిలిచినప్పుడు ఆ సీనాయి కొండ పర్వతం మీదకి వెళ్ళినప్పుడు ఆ 40 రోజులలో వీళ్ళందరూ కూడా అన్ని మర్చిపోయి ఆ మోషే ఏమైపోయాడో, మాకు ముందు నడిచే దేవుడు కావాలా అహరోనుతో చెప్పి బంగారు ఇచ్చి దూడం చేసుకుని ఎగిరినారు. ఈనాడు నిన్ను నన్ను మనందరినీ దేవుడు ఆశీర్వదిస్తే ఎగురుదామా? దేవుడిని మర్చిపోదామా? ఆలోచన చేయండి ఒకసారి. మనం ఇచ్చిన మన అభివృద్ధి అంతా కూడా దేవుడు ఇచ్చిందే. స్టెప్ అని చెప్తూ మాకు భూములు ఉన్నాయి, లేక మనకు విద్యలు ఉన్నాయి, ఇవన్నీ వదిలిపెట్టుకోవాలి. మనం ఏది సంపాదించినా కూడా దేవుడిని సంపాదించుకుందాం.
బిడ్డల కోసం ప్రార్థన చేద్దాం. యోహాను వీళ్ళ కోసం ప్రార్థన చేస్తాం. ఎందుకోసం అంటే మంచి వాక్యం ఇచ్చి మనల్ని మార్చాలి. మన గ్రామం అభివృద్ధి కావాలంటే ప్రార్థన కావాలి. ఈ రకంగా ముందుకు సాగుదాం. నాకు ఇచ్చిన కొద్ది సమయాన్ని బట్టి మరి వందనం గారికి నేను వందనాలు చేస్తూ, వందనం అంటున్నాను, నా స్టూడెంట్ వందనము, అందుకే వందనం అన్నాను. అధ్యక్షులు అనాలి, సారీ అధ్యక్షులు అనాలి. తర్వాత వీళ్ళందరూ కూడా మా పిల్లలు కాబట్టి ఈ రకంగా మాట్లాడారు. కాబట్టి మనం దేవుని మందిరం కట్టుకోవటం కాదు, కానీ దేవుని మందిరంలో ఆత్మలు రక్షింపబడాలి. దానికోసం ప్రార్థన చేస్తాం. అందరికీ నా వందనాలు.
శుభవచనాలు మనకి చక్కగా వినిపిస్తూ వచ్చిన మా గురువు గారు, retired head master Daniel sir గారికి నేను హృదయపూర్వకంగా సంఘపక్షాన వందనాలు తెలియజేస్తా ఉన్నాను.